ప్రధాన ఉద్దేశం నిన్న T R S party T R S B R S party ముఖ్య కార్యకర్తల సమావేశానికి మాజీ మంత్రివర్యులు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు గారు ఆ మీటింగ్లో రావడం జరిగింది. కార్యకర్తల మీటింగ్లో పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రి మంత్రిగా పనిచేసినటువంటి సీనియర్ నాయకులు వారు, కానీ నిన్న మాట్లాడేటువంటి ఉపన్యాసం చూసిన ఆయన భాష మాట్లాడేటువంటి తీరు చూస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడేటువంటి పరిస్థితిలో ఆయన ఉపన్యాసం మొత్తం టోటల్గా నేను చూసిన. ఆ విధంగా పచ్చి అబద్ధాలు మాట్లాడేటువంటి హరీష్ రావు గారికి ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. వారు ముందుగా మాట్లాడుతూ ఏ ఒక్కరోజు కూడా అమరవీరులకు దండం పెట్టని వారు, ఏ ఒక్కరోజు కూడా అమరవీరులను తలుచుకునేటువంటి ఆయన ఆ రోజు తెలంగాణ ఉద్యమం సాగుతుంటే తుపాకీ పట్టుకొని తిరిగినటువంటి అతను ముఖ్యమంత్రి అయిందని చెప్పేసి అని ఒక పదం వాడడం జరిగింది. ఈ సందర్భంగా హరీష్ రావు గారికి నేను చెప్ చెప్పదలుచుకున్నది, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఉద్యమం సాగేటప్పుడు తెలంగాణ బిడ్డగా, పాలమూరు బిడ్డగా అనేక స్థాయిల్లో జెడ్పీటీసీ గాను, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఈరోజు ముఖ్యమంత్రిగా పరిపాలన సాగిస్తున్నటువంటి తక్కువ కాలంలోనే ప్రశ ప్రశంసలు అందుకున్నటువంటి ముఖ్యమంత్రిగా ఈరోజు మా గౌరవ రేవంత్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తున్నటువంటి తీరును చూసి హర్షిస్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏ అబద్ధ మాట్లాడు మాట్లాడేటువంటి హరీష్ రావు గారు ఉన్నారో తెలంగాణ ఉద్యమంలో వారి లెక్కల ప్రకారంగానే పన్నెండు వందల మంది అమరవీరులు చనిపోతే పన్నెండు పన్నెండు వందల మంది అమరవీరుల సాక్షిగా వీళ్ళు అధికారానికి వచ్చినటువంటి వీళ్ళు పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల కాలంలో ఏ అమరవీరులను కూడా సరైనటువంటి గౌరవం ఇవ్వక అమరవీరుల కుటుంబానికి గుర్తించే విషయంలోనే పది సంవత్సరాలు దాటిపోయింది తప్ప వాళ్ళకి ఎలాంటి సౌకర్యం ఇవ్వలేదు. వీళ్ళ కుటుంబం నుంచి ఏ ఒక్కరైనా నామినేట్ పోస్టులు కానీ, ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ఎమ్మెల్సీ కానీ ఓ ప్రజాప్రతినిధిగా మీరు చేశారా? ఆ ఆ విషయంలో పట్టించుకోలేదా మీరు? శ్రీకాంతాచారి తల్లి గోరున అయ్యో నాకు ఏదైనా ప్రజాప్రతినిధిగా ఇస్తే మంచిది కదా, మా మా నా కొడుకు తెలంగాణ వస్తే నీళ్లు నిధులు నియామకాలు వస్తాయని చెప్పేసి ప్రాణాలు కోల్పోయాడు కదా, ఆమె గగ్గోలు పెట్టినటువంటి విషయం హరీష్ రావు గారికి తెలియదా?
తర్వాత shadnagar సమయటువంటి మన నిర్దగలికి సమయటువంటి అమరవీరుడు యాదయ్య అనుకుంటా బహుశా అతని గురించి ఉచ్చరించిన ఆయన, మన యాదయ్య కుటుంబానికి నువ్వు ఏమన్నా సహకారం చేశావా? కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు మా మేనిఫెస్టోలోనే పెట్టాము, తెలంగాణ కోసం ఉద్యమం చేసినటువంటి వాళ్ళు, తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళ పైన పెట్టేటువంటి కేసులు మొత్తం తీసేస్తారని చెప్పేసి అన్నారు. ఇప్పటికీ అన్ని కేసులు మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసేశారు. ఎవరికి చిత్తశుద్ధి ఉంది? మాకుందా మీకుందా? మా గౌరవ ముఖ్యమంత్రి గారు పోరాడినటువంటి అమరవీరుల కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం, అర్హులైనటువంటి వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి అనే ప్రాసెస్ మొదలుపెట్టినటువంటి నాయకుడు మా ముఖ్యమంత్రి గారు. పది సంవత్సరాలు అమరవీరుల కుటుంబాల గురించి పట్టించుకునేటువంటి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఆ రకంగా అబద్ధాలు మాట్లాడవచ్చా? మీరు పచ్చి అబద్ధం మాట్లాడారా మీరు? పైగా కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు మాట్లాడి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మీకేమైనా ఇంకిత జ్ఞానం ఉందా అని అడుగుతున్నాను నేను. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు వంద రోజుల్లో వంద రోజుల్లో మేము ఇచ్చినటువంటి గ్యారెంటీలను అమలు చేస్తామని చెప్పి ఇప్పటి డెబ్బై రోజులు అవుతుంది మా పరిపాలన వచ్చేసి. ఇప్పటికి ఇచ్చిన హామీల్లో రెండు గ్యారెంటీ స్కీములు మేము అమలు చేసి చూపించాము. ఆరోగ్యశ్రీ అయితేనేమి, బస్సు ప్రయాణం ఫ్రీ అయితేనేమి, త్వరలోనే ఇంకో వారం పది రోజుల లోపు ఇంకో రెండు గ్యారెంటీ స్కీములను రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ చేస్తామని చెప్పాం. అది అమలులోకి వస్తుంది. అది వెంటనే అమలు అమలయ్యే పరిస్థితి మేము చేస్తా ఉన్నాం. అది త్వరలోనే ఈ మార్చి నెల లోపే మేము ఇస్తామని చెప్పి చెప్పాం. అది అమలు కా కాబోతున్నటువంటి పరిస్థితి ఉంది. నోటిఫికేషన్ మీ మీరు కనీసం పరీక్ష రాయించడానికి పదవ తరగతి, పదకొండవ తరగతి, పన్నెండవ తరగతి పరీక్ష రాయడానికి చేతగానటువంటి దద్దమ్మ ప్రభుత్వం ఇది. మేము ఈరోజు నోటిఫికేషన్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేశాం. రేపు మార్చి లోపు మేము దాన్ని నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు నిన్ననే వచ్చేసింది. ఇప్పటి వరకు మా మా రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై రోజులలో ఇరవై ఇరవై మూడు వేల మంది ఉద్యోగాలు కల్పించేటువంటి పరిస్థితి మా ప్రభుత్వం చేసింది. మీరు ఏ ఒక్కనాడు పట్టించుకున్నటువంటి పాపన పోలేదు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి మీరుంటే, మేము ఇచ్చిన హామీతో పాటు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కవులు, కళాకారులు, మేధావులకు సంబంధించినటువంటి విషయాలని గౌరవించింది మేము. అందుకనే మా ముఖ్యమంత్రి గారు ఆ రోజు తెలంగాణ ఉద్యమకారులను గౌరవించే పద్ధతిలోనే తెలంగాణ గేయాన్ని కూడా ఈరోజు మేము అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అవార్డులను ఉద్యమంలో భాగస్వామిగా ఉన్నటువంటి ప్రజా నౌక గద్దర్ గారిని గద్దర్ గారి పేరుతో ఈరోజు అవార్డు ఇచ్చే పరిస్థితి మా ముఖ్యమంత్రి గారు చేశారు. దాంతోపాటు ఆయన జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించాం మేము. మీరు ఒక్క రోజైనా అమరవీరుల గురించి మీరు మాట్లాడినటువంటి సభలో కానీ బయట కానీ మాట్లాడారా హరీష్ రావు గారు? ఎందుకు మీరు అమరవీరుల గురించి మాట్లాడే అర్హత మీరు కోల్పోయారు. అందుకనే ప్రజలు మాకు అధికారం అప్పచెప్పారు. మీకు అధికారం లేకపోతే ఉండలేరా? అధికారంలో మీరు పది సంవత్సరాలు సరిపోయి పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి మీకు ఇంకా ఆ అధికార హామ్ ఇంకా ఉందని చెప్పేసి అనిపిస్తా ఉన్నది. తర్వాత ఇంకో విషయం మాట్లాడారు ఆయన, పాలమూరు రంగారెడ్డి సస్యశ్యామలమైందట. సిగ్గుండాలి కొంచెం చెప్పడానికి, సిగ్గుండాలి. దాని ఎస్టిమేషన్ ముప్పై రెండు వేల కోట్లు, ఇప్పుడు వరకు ఖర్చు అయింది ఇరవై ఐదు వేల కోట్లు. ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు అయినప్పటికీ కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఒక ఎకరం భూమికైనా మీరు నీరు ఇచ్చి ఉంటే, ఒక్క ఎకరం మీ భూమికైనా నీరు ఇచ్చి ఉంటే మేము దేనికైనా సిద్ధం. హరీష్ రావు గారు ఎందుకు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు? ఎన్ని పంప్ హౌజులు, ఎన్ని ఎన్ని ఎత్తిపోతల పథకాలు, దీన్ని ఎక్కడి వరకు మీరు గ్యారంటీ చేశారు? ఆయన చెప్తూ మేము షాద్నగర్ కాన్స్టిట్యున్సీకి తర్వాత పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఎనిమిది వేల ఎకరా ఎనిమిది లక్షల ఎకరాల భూమికి నీరు పారించేటట్టుగా చేశామని చెప్పేసి అంటున్నారు ఆయన. మీకు తెలుసు, లక్ష్మీదేవిపల్లి సంబంధించినటువంటి విషయంలో ఒక మట్టి ఒక ఒక తట్ట మట్టి కూడా ఎత్తిపోయినటువంటి పరిస్థితి, ఉచ్చరించినటువంటి పాపాలు కూడా పోలేదు ఆ ప్రాజెక్టు సంబంధించినటువంటి విషయంలో. కాబట్టి హరీష్ రావు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి పచ్చి అబద్ధాలు మాట్లాడిపోయావు, ఇది కరెక్ట్ కాదు. అందుకనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని విషయంలో మొన్న జరిగినటువంటి సభలో మా ముఖ్యమంత్రి గారు, తర్వాత నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం కూడా విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్రంలో నీటి వాటా గురించి చాలా నిండు సభలో, ఇంకోటి మా పారదర్శకత ఎట్లున్నది, మా సభలో ప్రతిపక్ష నాయకులకు కావాల్సినంత టైం, ఎంత మాట్లాడితే అంత టైం ఇచ్చినటువంటి ఘనత మాది. మీరు మాట్లాడవచ్చు, మీరు ప్రిపేర్ అయ్యి రండి, మాకు సూచనలు సలహాలు ఇవ్వండి, పారదర్శకంగా తెలంగాణను అభివృద్ధి చేద్దామని చెప్పేసి అని చాలా నిజాయితీగా మా ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంటే అవాకు చవాకు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇంకో మాట చెప్పాడు ఆయన, కాంగ్రెస్ వస్తే కరెంటు పోతుంది, కానీ మేము మా టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మేము ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని చెప్పి చెప్పి అబద్ధాలు మాట్లాడాడు. కాంగ్రెస్ వచ్చి డెబ్బై రోజులైంది, కరెంటు గురించి మాట్లాడేటువంటి విషయం ఎక్కడ లేవ లేవనెత్తలేదు మేము. కరెంటు సమయటువంటి కొనుగోలు చేసినటువంటి వాళ్ళ పద్ధతిలోనే అమలవుతుంది. ఇప్పటివరకు కరెంట్ సమయం లేనే లేదు. ఈ మంత్రి గారికి విషయం తెలిస్తే ఫిబ్రవరి నెలలో కరెంటు ఏఈడీలకు మేము అడిగాము, అప్పుడప్పుడు కరెంట్ నిజంగా ఎందుకు పోతుందని చెప్పి అడిగితే మెయింటెనెన్స్ కోసం లైన్ క్లియర్ చే క్లీన్ చేయడం కానీ లైన్ పవర్ సమయటువంటిది మొత్తం చెకప్ చేసేసి నాణ్యమైనటువంటి కరెంట్ ఇవ్వడానికి ప్రతి సంవత్సరం మేము ఫిబ్రవరి నెల ఎంచుకుంటామని చెప్పేసి వాళ్ళు చెప్తే దానికి ఆయన కరెంటు పోతుంది, తర్వాత మోటార్లు గాలిపోతా ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్ పోయినాయి అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది ఎంత అబద్ధం, చాలా శోచనీయమైనటువంటి విషయం. ఇంకో ఇంకో మాట చెప్తున్నాడు ఆయన, మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము రేషన్ కార్డు ఇచ్చాం, మేము సంక్షేమ పథకాలు అమలు చేసినాం, అనేక అనేక రైతులకు మేలు చేసినామని చెప్పేసి అన్నాడు. మీకు కూడా తెలుసు మిత్రుల మిత్రులకు అందరికీ, రేషన్ కార్డు ఎప్పుడైనా పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందా? దాని జోలికే పోలేదు. కానీ మేము మేము ఈరోజు సమగ్ర సర్వే చేసి ఏ కుటుంబాలకు రేషన్ కార్డు ఇవ్వాలో దరఖాస్తు పెట్టుకోండి అని చెప్పేసి పేదవాళ్ళకు ఆహ్వానించి దరఖాస్తు తీసుకున్నటువంటి ప్రభుత్వం మాది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సంక్షేమ పథకాలను అమలు చేసి పేదవాళ్ళకు అందేటట్టుగా చేసి చేసినటువంటి గవర్నమెంట్ మాది. అలాంటి పరి పరిపాలన సాగిస్తున్నటువంటి మా ప్రభుత్వానికి ఏదో బట్టకాల్చి ప్రభుత్వం మీద వేసేస్తే ప్రజలు నమ్ముతారని చెప్పేసి అనుకోవడం చాలా శోచనీయం. కాబట్టి హరీష్ రావు గారు మాట్లాడేటువంటి మాటలు చాలా తప్పు, తప్పుడు విధానాలను, తప్పుడు సంకేతాలు పోయేటట్టుగా ఉన్నాయి. దీంతో పాటు ఇంకో విషయం మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. వారు చెప్తూ రైతు బంధు ఇవ్వలేదని చెప్పేసి, రైతు బంధు ఇప్పటివరకు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఇప్పుడు ఇప్పటివరకు వచ్చేసినాయి. పోయిన సంవత్సరం మీరు చేసినటువంటి మార్చి వరకు కూడా మీరు రైతు బంధు ఇవ్వలేదా? మీరు ఉద్యోగాలకు ఒకటో తారీఖు, పదో తారీఖు, ఇరవై తారీఖు వరకు ఉద్యోగాలు ఇవ్వనటువంటి మీరు మా ప్రభుత్వం డెబ్బై రోజుల్లో మొన్న మొన్న ఫస్ట్ ఫస్ట్ తారీఖే ఉద్యోగాలకు జీతాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది. కాబట్టి హరీష్ రావు గారు నిన్న మాట్లాడేటువంటి విషయాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఈ మంత్రి గారు అబద్ధాలు మాట్లాడి ప్రజలు నమ్మరని చెప్పేసి ఈ ఎన్నికల కోసం గిమ్మిక్కులు మాట్లాడి కాంగ్రెస్ పార్టీ దుమ్ము దుమ్మెత్తిపోయాలని చెప్పేసి ఉద్దేశంతో చేస్తున్నటువంటి పని తప్ప ఇంకోటి కాదు. ఇంకో విషయం చెప్తాడు ఆయన, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నాడు. మన కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సంబంధాన్ని నల్ల చట్టాలు రైతులకు వ్యతిరేకంగా చేసినప్పుడు నీ పార్టీ ఎంఏ ఎంపీలు ఎందుకని సపోర్ట్ చేశారు? కార్మిక చట్టాల విషయంలో ఎందుకు సపోర్ట్ చేశారు? ప్రతి విషయంలో ప్రతి సందర్భంలో ఏ బిల్లులైనా సరే ఆ బిల్లుల విషయంలో బీజేపీ పార్టీకి వెన్నుదట్టుగా ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. అందుకనే బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్, బీజేపీ అనే తారతమ్యం లేకుండా రేపు ఎన్నికల్లో ప్రధానంగా వాళ్ళు ఒడంబడిక చేసుకొని మిత్రపక్షాలుగానో శత్రుపక్షాలుగానో వాళ్ళు కలిసి కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం.
గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పాలించి వాళ్ళు రెండు పర్యాయాలు ఇచ్చిన హామీలు కూడా పది సంవత్సరాల పీరియడ్లో చేయలేని పరిస్థితి టీఆర్ఎస్ పార్టీ. ఉదాహరణకు ఎన్నో విషయాలు అవసరం లేదు మనకు. ఓన్లీ మన కొత్తూరు జాతీయ రహదారి అన్నారం వై జంక్షన్ వరకు అరవై ఏడు కోట్ల పది డెబ్భై ఐదు లక్షల రూపాయలతోని పదిహేడు కిలోమీటర్ల రోడ్డు వేస్తామని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కొడుకు మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు ఎలక్షన్ మూమెంట్లో ఐదు తొమ్మిది రెండు వేల పంతొమ్మిది నాడు ఫౌండేషన్ చేసి ప్రజలను మభ్యపెట్టి ప్రజలను మోసం చేసి ప్రజల ఓట్లు దండుకొని రెండో పర్యాయం అధికారంలోకి వచ్చిండ్రు. ఏదైనా పని చేయాలంటే ప్రజాప్రతినిధులకు ప్రజలు ఇచ్చే అవకాశం ఐదు సంవత్సరాలు, రాజ్యాంగం ఇచ్చే అవకాశం కూడా, రాజ్యాంగ పరంగా నడిచే అవకాశం కూడా ఐదు సంవత్సరాలు. ఆ పది సంవత్సరాలు పీరియడ్ ఉన్నా ఇంతవరకు చేయలేని పనులకు కూడా వాళ్ళు చేయకుండా కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే రాష్ట్రంలో ఇప్పుడున్న ఆర్థిక ఇబ్బందుల వలన, వాళ్ళు చేసిన ఇబ్బందుల వలన, వాళ్ళు చేసిన అప్పుల వలన, ఉదాహరణకు ఎలక్షన్ మూమెంట్ ముందు మేము రుణమాఫీ చేసినామని చెప్పి ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ల మెసేజ్ వచ్చేసింది. రైతులు మొత్తం బ్యాంకుల చుట్టూ తిరిగినా రైతు రుణమాఫీ కాలే. అది ఒకటి వాళ్ళు మోసం చేసిండ్రు. రెండవది, రైతుల అకౌంట్లో రైతు బంధు ఇస్తున్నామని చెప్పి ఎలక్షన్ కమిషన్కి ఉత్తరం రాసి కూడా ఆడ కూడా తప్పించుకున్నారు. వాళ్లకు రైతులకు రైతు బంధు ఇవ్వకుండా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చేసి రైతులకు అన్యాయం చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వము ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉంటేనే దేశంలో కాంగ్రెస్ తెలంగాణ గురించి మాట్లాడే అవకాశం ఉంటుంది అని చెప్పి మళ్ళా ప్రజలని మభ్యపెట్టడానికి నడుస్తున్న ఒక ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నది. ఉదాహరణకు పది సంవత్సరాల పీరియడ్లో ఎప్పుడైతే విభజన జరిగిందో, విభజన జరిగిన సందర్భంలో మనకు రావాల్సిన నిధులు కానీ, మన వాటాలు కానీ, నీళ్ళ వాటాలు కానీ పది సంవత్సరాలు ఉండి కూడా తెలంగాణ రాష్ట్రం ఎంపీలు బీజేపీకి దాసోహమై తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిన వాళ్ళు ఈ తెలంగాణ గురించి మాట్లాడతారా? ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన తెలంగాణ మనకు రావాలి, మన నిధులు మనకు రావాలి, మన పరిపాలన మనం చేసుకోవాలని చెప్పి కొట్లాడి తెలంగాణ తెస్తే వాళ్ళు లాభపడి ఈరోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీ మీద బీజేపీతోని అనేసని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఉదాహరణకు మొన్ననే మన మాజీ రాష్ట్ర మంత్రివర్యులు మల్లారెడ్డి గారు కూడా మేము బీజేపీతో ఏదో చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. నిన్న మొన్న బాల్కా సుమన్ కూడా మాకు బీజేపీతో ఏదో అవుతుందని చెప్పి అన్నీ చెప్తున్నారు. లోపలికి మాత్రం వాళ్ళు ఇక్కడ ఓట్లు తీసుకొని బీజేపీ గవర్నమెంట్కి అమ్ముకునే ప్రక్రియ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంది. కాంగ్రెస్ పార్టీ అనేది జాతీయ పార్టీ. వీళ్ళు ప్రాంతీయ పార్టీగా ప్రజలని చెప్పి జాతీయ పార్టీగా ఎదగడానికి చూస్తే ప్రజలు వీళ్లకు తగిన బుద్ధి చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర మన మాజీ రాష్ట్ర మంత్రివర్యులు హరీష్ రావు గారు ఏడు వేల ఓట్లతో మేము గెలిచినాం, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, ఎంతో దూరం లేదు. ప్రజలకు మేము ఒక గంట లోపల షాద్ నగర్కి వస్తాం. ఏం చేస్తున్నాయినా వచ్చి ఇది తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీకి ఆఖరి ఎన్నికలో ఈ భూస్థాపితమయ్యే పార్టీ మాది జాతీయ పార్టీ. మేము అందుకోసమే ఏ మాట చెప్పినా మాట కట్టుబడి ఉంటాము. బీఆర్ఎస్ వాళ్ళ మాటలు ప్రజలు నమ్మరు. నమ్మకుండానే కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి తెచ్చారు కాబట్టి మేము ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతం అమలు చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
నమస్కారం. హరీష్ రావు గారు, కేసీఆర్ గారు వీళ్ళంతా ఉద్యమం చేసిండ్రనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు తెలంగాణ అవసరం అని చెప్పి మేము వచ్చిన అధికారంలోకి వచ్చినా రాకున్నా తెలంగాణ ప్రజలకు అవసరం అని చెప్పి తెల కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తెలంగాణను ఇస్తే తప్పుదోవ బట్టి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు మొత్తం మేము భగీరథ విషయంలో కానీ నీళ్లు తెస్తాం, నిధులు తెస్తామని చెప్పి ప్రజలను మభ్యపెట్టి అన్ని స్కెచ్లు వేసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం ప్రజలను మభ్యపెట్టి మళ్ళీ నెక్స్ట్ అధికారంలోకి వచ్చి ఇప్పటివరకు ప్రజలకు చేసింది ఏం లేదు. కేవలం వాళ్ళ ఆస్తులు కూడా కొట్టుకున్నారు. ఇవాళ ఒక్క హెచ్ఎండిఏ డైరెక్టర్ని తీసుకోండి, రెండు వేల ఐదు వందల కోట్లు వరకు ఈరోజు ఆస్తులు కూడగొట్టుకుంటారు. అంటే మంత్రులు, ముఖ్యమంత్రి కుటుంబం ఎన్ని కోట్లు, ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు దండుకున్నారో ఒక్క ఉదాహరణ అని చెప్పి మనం చేసుకుంటూ అందరికీ కూడా శిక్ష పడుతుంది. కేవలం వీళ్ళు డైవర్ట్ చేయడానికనే మన మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మీద హామీలు, ప్రజల ఆదరణను ఓర్వలేక డైవర్ట్ చేయడానికనే రెండు నెలలు కూడా రాని కూడా ఇంత పది సంవత్సరాలు మేము ఏం చేయలేదనే ఉద్దేశం ప్రజలు గ్రహించకుండా మా మీద అభండాలు మోయిస్తున్నారని చెప్పి ఆ, చె- చెప్పడం జరుగుతుంది. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, బీద బిక్కిల పార్టీ, ప్రతి మనిషికి సాయం చేసే పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మాకు అధికారం ఇచ్చింది. అదేవిధంగా కేంద్రంలో కూడా మాకు అధికారం ఇస్తుందని చెప్పి గట్టిగా నమ్ముతున్నాము. ప్రజలకు సేవ చేసేది ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీకు విన్నవించుకుంటున్నాము.
శాసనసభ్యులు హరీశ్వరరావు గారు మాట్లాడే విధానం చూసి షాద్నగర్లో ఉన్నటువంటి ప్రజలంతా నోట్ల వేలేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా తీర్పును గౌరవించి ప్రతిపక్షంలో ఉండి పది సంవత్సరాల నుంచి ప్రజల తరపున ప్రజ ప్రజల గొంతుగా మేము ప్రజా ప్రజల గురించి పబ్లిక్ గురించి ఉద్యమాలు చేసి తెలంగాణ ప్రభుత్వాన్ని అన్యాయం చేస్తుందని చెప్పి పది సంవత్సరాల నుంచి కొట్లాడినాం. ప్రజలకందరికీ తెలుసు. మేము కొట్లాడిన విధానాన్ని చూసి కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ పైన గౌరవంతో ఈరోజు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం అబద్ధాలు మాటలు చెప్పి అబద్ధాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించినట్లయితే మనకు అన్ని కూడా పథకాలు వస్తాయని చెప్పి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు తీర్పు ఇవ్వడము, ఓడగొట్టడం జరిగిందన్న విషయము మీరందరూ కూడా గమనించాలి. మేము పది సంవత్సరాల నుంచి ప్రజల తరపున కొట్లాడినాం. వాళ్ళు మేము పది పది సంవత్సరాల అధికారంలో లేకపోయినా మేము ప్రజల తరపున కొట్లాడినాము. కానీ వాళ్ళు డెబ్బై రోజులు అధికారంలో లేకపోయినా లేకపోతే వాళ్ళు ఏమంటారు ఉలికి పడుతున్నారు. వాళ్ళు ఏదో అధికారం పోయింది, మాకు వచ్చేటటువంటి డబ్బులన్నీ పోతున్నాయి, ప్రజలందరూ కూడా మా వైపు లేరని చెప్పి భయపడతా ఉన్నారు. మేము కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చినామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందంటే ఎప్పుడు కూడా మాట తప్పదు. మాట తప్పేటటువంటి ప్రభుత్వం కాదు. వాళ్ళు గతంలో ఏం చెప్పారు మీరందరూ కూడా తెలుసు. ఎస్సీని ముఖ్యమంత్రి, దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నాడు. చేసిండా మరి ముఖ్యమంత్రి వాళ్ళ ముఖ్యమంత్రి వాళ్ళ మామ? అదేవిధంగా ఒకటేసారి రుణమాఫీ చేస్తున్నాడు. మరి వాళ్ళ మామ చేసినా ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసిండు మరి? ఒకటేసారి మైనార్టీలకు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నాడు. మరి మంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఏం చేసిండు? మరి ఎందుకు అడగలేదు గవర్నమెంట్ను? ఇంటికో ఉద్యోగం ఇస్తున్నాడు. వాళ్ళ మామ ముఖ్యమంత్రి, ఈయన మంత్రి, వాళ్ళ గవర్నమెంట్ ఏం చేసిండు మరి? మా ప్రభుత్వం డెబ్బై రోజులు కాలేదండి.
మాట ఇచ్చి ఏదైతే ఆరు గ్యారంటీలు ప్రజలకు హామీ ఇచ్చినామో తప్పకుండా నెరవేరుస్తాం. వాళ్ళు కళలకు బచ్చాలు తినాలే, మీరు మర్చిపోండి. ఆరు పథకాలు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. ఆరు పథకాలు మేము ఇవ్వకపోతే మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాల్లో మేము ఓట్లు అడగమని చెప్పి టీఆర్ఎస్లకు బల్లగుద్ది చెప్తా ఉన్నాం. ప్రజలపైన మాకు నమ్మకం ఉంది, మా పైన ప్రజలకు నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇచ్చింది, పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్ ఇచ్చింది. ఏ పథకమైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మాకు లబ్ధి లబ్ధి చెందుతుందని చెప్పి కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్నటువంటి మీటింగ్ నిన్న ప్రజలకందరికీ అర్థమైపోయింది. ఎట్లయినా మేము ఓడిపోయినాం, మమ్మల్ని ప్రజలు నమ్మరు, కనీసం ఎంపీ ఎలక్షన్లు వస్తున్నారు, ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, అక్కడనో ఇక్కడనో మళ్ళా అబద్ధాలు మాటలు చెప్పి ఒకటి రెండు ఎంపీల సీట్లు గెలుచుకోవాలని చెప్పి వాళ్ళు కలలు కంటున్నారు. జాగ్రత్త టీఆర్ఎస్లకు చెప్తా ఉన్నా, మీకు ఎక్కడ ఉండగా ఒక్క సీట్ రాదు. మీరు టీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది. రాబోయేటటువంటి ఎంపీ ఎలక్షన్లో అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. ప్రజలకు ఏదైతే మేము హామీలు ఇచ్చినామో తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం, మాట తప్పం. స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలందరూ నమ్ముతున్నారని చెప్పి ఆ విశ్వాసం ప్రజలకు ఉందని చెప్పి మేము టీఆర్ఎస్ నాయకులకు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర మన మాజీ రాష్ట్ర మంత్రివర్యులు హరీష్ రావు గారు ఏడు వేల ఓట్లతో మేము గెలిచినాం. మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, ఎంతో దూరం లేదు. ప్రెస్ పార్టీకి ఆఖరి ఎన్నికలో ఈ భూస్థాపితం అయ్యే పార్టీ మాది జాతీయ పార్టీ. మేము అందుకోసమే ఏ మాట చెప్పినా మాట కట్టుబడి ఉంటాము. టీఆర్ఎస్ వాళ్ళ మాటలు ప్రజలు నమ్మరు, నమ్మ.
రాశారు విషయం పైన దీన్ని మీరు ఏ రకంగా స్పందిస్తారు?
ఈ విషయంలో చాలా చాలా అత్యుత్సాహంతో కొంతమంది వాళ్ళ పార్టీ కార్యకర్తలు మీడియా పైన అక్కసును వెలుగు వెలుగక్కినటువంటి పరిస్థితి చాలా దురదృష్టకరం. అది కరెక్ట్ కాదు. మీడియా అనేది ఈరోజు సమాజంలో ఎక్కడెక్కడో విషయాలను చేరదీసి ప్రజలకు అందుబాటులో ఉంచేటటువంటి మీడియా ఈరోజు మా ప్రభుత్వం వాళ్ళకి పెద్దపీట ఇస్తుంది. మీ ప్రభుత్వంలో మీకు భజన చేస్తేనే మంచిది, మీ తప్పులు మీ మీ లోపాలు ఎత్తి చూపితేనే మీడియా మీద అక్కసు వెలబ వెలగక్కడం అనేది. బట్ దీన్ని మేము చాలా మా పార్టీగా సీరియస్ మేము ఖండిస్తున్నాం. అది కరెక్ట్ కాదు. ఒక యాజమాన్యం పైన ఒక పత్రికను పట్టుకొని మీరు ఈ రకమైనటువంటి దూషించడం అనేది కరెక్ట్ కాదు. మా పార్టీ వైఖరి అది కాదు.
మా ముఖ్యమంత్రి కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మా మంత్రులు కానీ ఇప్పటికీ పాత్రికేయులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చామని చెప్తున్నారు, నెరవేరుస్తాం ఖచ్చితంగా. మీకు ఇచ్చే గౌరవం మాకు తెలుసు. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది రాజకీయ నాయకులు వారి బండారం బయట పెట్టే పత్రికలను అవాక్యవాకులు మాట్లాడడం అనేది మానుకోవాలి ఇప్పటి నుంచి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
ఇంకో విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉంటుందా లేకుంటే టీఆర్ఎస్ పార్టీ పత్రికనా? నమస్తే తెలంగాణ పత్రిక వాళ్ళు టీఆర్ఎస్ పార్టీకి ఎట్లయితే డబ్బా కొట్టుకుంటున్నారో అట్లా వేరే పత్రికలు డబ్బా కొడతలేరని వాళ్ళ అక్కాసు కలగ కక్కున్నారు తప్ప, పత్రికా యాజమాన్యాలు ఎవరైనా మా శాసనసభ్యులు గారు కూడా తెలంగాణ మన shadnagar నియోజకవర్గంలో ఏం చెప్తున్నారంటే, మీకు స్వేచ్ఛ ఉన్నది, నేను కూడా తప్పు చెప్తే మీరు రాయండి అని చెప్పడం జరుగుతుంది. కానీ టీఆర్ఎస్ నాయకుల్లాగా వాళ్ళకు తొత్తులుగా ఉండాలి అనే భ్రమ వాళ్ళైతే కనుక్కుంటున్నారో అట్లా పత్రికా విలేకరులు, పత్రికా యాజమాన్యాలు లేవని చెప్పి ఈ నమస్తే తెలంగాణ రాసిన డబ్బాలాగా వేరే పేపర్లు రాయరని చెప్పి వాళ్ళు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
నవీన్ రెడ్డి అరెస్ట్ పైన ఎమ్మెల్యే గారికి ఫస్ట్ శుభాకాంక్షలు తెలియజేసింది. ఎందుకంటే కావాలని ఇది కుట్రగా కావాలని కుట్ర చేసి ఎమ్మెల్యే హస్తవర్తి ఉందని చెప్పేసి చెప్తుంది. దానికి మీరు
హరీష్ రావు గారు కార్యకర్తలకు సంబంధించినటువంటి మా పార్టీ మీద బురద జల్లి అబద్ధపు ప్రచారాలు చేసినటువంటి దాని మీద పెట్టారు. మీరు అడిగారు కాబట్టి నవీన్ రెడ్డి అనే వ్యక్తికి సంబంధించినటువంటి అరెస్టుకు మా ఎమ్మెల్యే గారికి మా పార్టీకి ఎలాంటి సంబంధం ఉందా ఒక్కసారి మీరు మీరు మీరుగా పరిశీలన చేయండి.
ఆయన డైరెక్ట్ చెప్పాడు అనమాట, మీడియా ముందర కూడా రవి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్దే హస్తం ఉందని చెప్పేసి మీడియాకు డైరెక్ట్ చెప్పింది బహిరంగంగా.
నేను నేను అదే విషయం చెప్తున్నాను. మా ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ పార్టీకి నవీన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసు విషయంలో మాకు సంబంధం లేదు. ఆ రోజు ఆ కేసులు పెట్టించినటువంటి వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, టీఆర్ఎస్ నాయకులు. మేము కేసులు పెట్టించినటువంటి వాళ్ళు మేము కాదు. కాకపోతే నిన్న జరిగినటువంటి సంఘటనలో మా ఎమ్మెల్యే గారి పైన నోరు పారేసుకున్నాడు, ఆయన నోరు పారేసుకున్నాడు. అది దాన్ని మేము ఏ విధంగా ఏదో వేరే సందర్భంలో మేము ఆ విషయం మాట్లాడతాం. ఇప్పుడు సంద మేము మాట్లాడిన తర్వాత దాన్ని ఫోకస్ అయితే తప్ప ఈ విషయం అది కరెక్ట్ కాదు అని మా ఉద్దేశం.
అన్న ఇంకోటి, కాళేశ్వరము విషయంలో మంత్రివర్యులు అవినీతిలో మాత్రం జైలు పోతాడు హరీశ్వరరావు మాత్రం, ఇది కంపల్సరీ. ఇది చాలా అవినీతి చేసిండు కాళేశ్వరం ప్రాజెక్టులో హరీశ్వరరావు గారు, ఆయన జైలు పోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సత్యం. ఇది.
మీరు మీరు తమ్ముడు మీరు మీరు అడిగిన దాంట్లో వాస్తవం కూడా ఉంది, కానీ మీరు మీరు మీరుగా మీరు పరిశీలన చేయండి.
ఒకటే అర్థం చేసుకోవాలి స్వామి, ఒక రైతు దగ్గర ఆయన ఆరు ఎకరాలు ఏదో కొనుక్కొని నాలుగు ఎకరాలకు వాళ్ళు ఏదో సరెండర్ అయ్యి మిగతా రెండు ఎకరాలు కానందుకే ఆ కేసు మళ్ళీ వాళ్ళు తొడిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నది మాకు.
తెలుస్తుంది తెలుస్తుంది నాకు తెలుస్తుంది.
అది మళ్ళా యాడ బయట పడుతుందో అని చెప్పి మా శాసనసభ్యుల మీద వాళ్ళు చేస్తున్నారు.
చట్టం దాని పని దాన్ని చేస్తుంది. రైతులు.
అది తప్పు. అది రైతులకు వాళ్ళకు సంబంధించిన ఇష్యూ. అది ఆయన ఏదో.
మీడియా సమావేశం పెట్టడానికి ప్రధాన ఉద్దేశం.